నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని మండల పరిషత్తు కార్యాలయంలో వైఎస్సార్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజగోపాల్రెడ్డి అర్హులైన లబ్దిదారులందరికీ 3,000 రూపాయల పెన్షన్ను అందజేశారు. అనంతరం మేకపాటి మాట్లాడుతూ కులమతాలకు, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఘనత ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడంతో లబ్దిదారుల కళ్లల్లో ఆనందం కనబడుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ జగన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ యనమల సుబ్బమ్మ, మండల కన్వీనర్ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, సీనియర్ నాయకులు లెక్కల పెద్దమాలకొండారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సభ్యులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
మనం ఆయనకు ఇచ్చిన రోజు ఆయన రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఇటువంటి పెన్షన్ల స్కీములు ఇంకెవరు వచ్చినా కూడా ఇది జరిగే పని కాదు. తర్వాత మీరు ఏమిటంటే ఏదన్నా పొరపాటు చేసినామంటే ఇవన్నీ కోల్పోతాం మనం. అది ఆలోచించండి ఫస్ట్. ఆయన పెట్టిన పథకాలు అన్నీ కూడా మనకి పిల్లల విషయంలో కూడా ఆయన ఏది దేనివల్ల ఏ ఫ్యామిలీ ఏ విధంగా బాగుపడుతుందనే పద్ధతిలో మెయిన్ ఎడ్యుకేషన్కి, విద్యకి ఇచ్చాడు. విద్య చదువుకున్నోడు ప్రతి ఫ్యామిలీలో ఒక ఇంజనీర్ అయినాడు అంటే ఆ ఫ్యామిలీ అది ఆనందంగా బ్రతకొచ్చు. ఎందుకంటే నెల మినిమం 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ వచ్చినట్టు కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలలో ప్రతి ఒక్కటి అమోఘం. అయితే ఈ పెన్షన్ కార్యక్రమం ఆయన వచ్చింది మొదలు ప్రతి సంవత్సరం ఒక చోట స్టార్ట్ చేసి దాన్ని అట్లే అదే విధంగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఈ రోజుకి 3,000 రూపాయలకు వచ్చారు. ఆయన ఏది చేసినా కూడా జనాలకి ఇష్టపడే పద్ధతిలోనే, ఉపయోగపడే పద్ధతిలోనే చేస్తున్నారు. అదే పెన్షన్లు టీడీపీ టైంలో చేశారు. టీడీపీ టైంలో ఊరికి 10 పెన్షన్లు. తర్వాత పెన్షన్లు కావాలని తిరిగి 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 ఆ జన్మభూమి కమిటీలను ఒకటి పెట్టారు. దాంట్లో ఎవరైనా వాడికి నచ్చిన వాడికి ఇవ్వాలనుకున్నా ఇంకొకడు చచ్చిపోవాలి, చచ్చిపోతేనే వాడికి ఛాన్స్ వస్తుంది. దాని కొరకు ఎవరు చచ్చిపోతారా అని ఈ పెన్షన్ల కొరకు వెయిట్ చేసేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.